రామోజీరావు గారు 1936 నవంబర్ 16న కృష్ణా జిల్లా గుడివాడలో జన్మించారు. ప్రస్తుతం ఆయన వయసు 88 సంవత్సరాలు. ఈయన అసలు పేరు చెరుకూరి రామయ్య. 2016లో పద్మవిభూషణ్ అవార్డుని అందుకున్నారు. ఈయన ఏ రంగంలో అడుగుపెట్టినా సక్సెస్ ఆయన వెనకే ఉండేది. రామోజీరావు గారు ఈనాడు సంస్థను స్థాపించకముందే దినపత్రికలను స్థాపించాడు. నేడు స్మార్ట్ యుగంలోనూ ఈనాడు దినపత్రికకు దాదాపు 18 లక్షల సర్క్యులేషన్ ఉందంటే అతిశయోక్తి కాదు. 90వ దశకంలో టెలివిజన్ రంగంలో అడుగుపెట్టి 1995లో ఈటీవీని స్థాపించారు. ఇక్కడ కూడా అతిపెద్ద సక్సెస్ని చవిచూశారు. అంతేకాక దేశంలోని మిగిలిన భాషల్లో ఛానల్స్ ప్రారంభించారు. అతిపెద్ద టెలివిజన్ నెట్వర్క్ని నిలబెట్టారు. సినీ నిర్మాణానికి సంబంధించిన అన్ని వసతులు ఒకే చోట బాగుంటుందని భావించి రామోజీ ఫిలిం సిటీని స్థాపించారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఫిల్మ్ స్టూడియో కాంప్లెక్స్గా Ramoji film city Guinness బుక్లో స్థానం సంపాదించుకుంది. రామోజీరావు గారు దాదాపు 16,066 ఎకరాల విస్తీర్ణంలో ఈ రామోజీ ఫిలిం సిటీని స్థాపించారు. 1996లో అక్టోబర్లో ఈ ఫిలిం సిటీని స్థాపించారు. జీవితంలో ఎన్నో సక్సెస్లు సాధించిన ఆయన సొంతంగా రామోజీ ఫిలిం సిటీలోనే స్మారకం నిర్మించుకున్నారు. చావు కంటే ముందే స్మారకం నిర్మించుకొని మరణం ఒక వరం
అన్నారు.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి. Thank you.